హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు ఒక మంచి breakfast recipe పూరీలు అయితే చేసి చూపించబోతున్నాను. ఈ పూరీలని ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం కొత్తగా చేసి చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ పూరీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీటి రుచి అయితే ఎప్పుడు తిన్న వాటికంటే కూడా టేస్టీగా ఉంటాయి. మరి ఈ టేస్టీ పూరీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి పచ్చి బఠానీలని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇందులో ఒక 2 ఇంచుల వరకు అల్లాన్ని ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చీలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక అర స్పూన్ వరకు సోంపు కూడా వేసుకొని ఈ బఠానీలు మెత్తని పేస్ట్లా అవడానికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఇలా వీలైనంత మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలపడానికి వీలుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో గోధుమ పిండిని ఒక 2 కప్పుల వరకు అయితే తీసుకోండి. ఇలా 2 కప్పులు గోధుమ పిండి వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు చక్కెర వేసుకోండి, మంచి టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి తెల్ల నువ్వులు, ఒక స్పూన్ వచ్చేసి కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా కలిపేసుకొని ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత ఈ బఠానీ పేస్టు ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. వెంటనే నీళ్ళేమీ వేయకుండా ఈ పేస్ట్ అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోండి. ఈ పేస్ట్ కలిపిన తర్వాత వాటర్ అనేవి చాలా తక్కువగా పడతాయి. ఇదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఇలా కొద్దిగా వేసేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళను కూడా కలిపేసుకుందాం. ఇలా వేసిన వాటర్ సరిపోకపోతే మరి కొద్దిగా నీళ్ళను వేసి పిండిని ఇలా సాఫ్ట్ ముద్దలా కలిపేసుకోండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలిపేసుకున్న తర్వాత పైవైపు పిండి ఆరిపోకుండా కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత పిండి కొంచెం మనకి సాఫ్ట్గా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని పూరీలాగా ప్రెస్ చేసుకుందాం. పిండిని ఒక చిన్న ముద్దలాగా తీసేసుకోండి. ఒక చిన్న బాల్ సైజ్ తీసేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని పొడి పిండిలో కొద్దిగా ఇలా డిప్ చేసేసుకొని ఇప్పుడు దీనైతే పూరీలాగా ఒత్తేసుకోవాలి. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడి పిండిని మరి కొద్దిగా పైనుంచి చల్లేసుకోండి. ఇలా పైవైపు పొడి పిండి వేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేసుకొని ఇప్పుడు పూరీ కర్ర తీసుకొని మనకి కావలసిన సైజులో పూరీలు అయితే ఒత్తేసుకోవాలి. ఈ పూరీలని మంచిగా పొంగుతూ రావాలంటే కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉంటే మనకి చపాతీలాగా అయిపోతుంది, గట్టిగా వస్తాయి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకున్నారంటే పూరీలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం.
స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ ముందుగానే వేడి పెట్టానండి. ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఈ రోల్ చేసుకున్న పూరీల్ని ఇందులో వేసేసుకొని ఇలా జాలీగరిటతో కొద్దిగా ప్రెస్ చేసామంటే ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయి పైవైపు చక్కగా పొంగుతూ వస్తాయి. చూసారా ఎలా పొంగుతూ వస్తున్నాయో. పూరీలన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఈ పూరీలోకి పచ్చి బఠానీని పేస్ట్ చేసి వేసాం కదా, పసర వాసన వస్తుందని డౌట్ ఉండొచ్చు. అలా ఏమీ ఉండదండి. ఇందులో మనం సోంపు అలాగే కొద్దిగా చక్కెర కూడా వేసాం కదా, టేస్ట్తో పసర వాసన అనేది లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఇలాగే మిగిలిన పూరీలన్నీ కూడా చక్కగా రెడీ చేసేసుకున్నారంటే చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పూరీలన్నీ కూడా చక్కగా పొంగుతూ వస్తున్నాయి. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీతో చేసిన పూరీలు అయితే రెడీ అయిపోయాయి. వీటి రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా చక్కగా పొంగుతూ భలేగా వచ్చాయి కదా. ఈ పూరీలు చూడడానికి లైట్ గ్రీన్ కలర్తో చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నాను ఎంత బోలుగా వచ్చాయో పూరీలు అయితే. ఇలా చేశారంటే ఇలా అన్ని పూరీలు కూడా పొంగుతూ చక్కగా వస్తాయి, అస్సలు గట్టిగా ఉండవు. వీటి కాంబినేషన్ వచ్చేసి ఇలా ఆలు కుర్మా కానీ చికెన్ కర్రీ అయినా సరే తీసేసుకోవచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే పూరీల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే please subscribe to my YouTube channel. Thank you for watching.